హాయ్ అండి, Welcome back to our channel.
హాయ్ అండి, welcome back.
మేము మళ్ళా తినేందుకు వచ్చినాము. వారం రోజులు అవుతుంది ఇంట్లోకి రాక.
అంతే.
అంతే కదా, వారం రోజులు అవుతుంది ఇంట్లో వీడియో పెట్టక, వీడియో తిండిపోటీ చేయకుండా. అప్పుడెప్పుడు లెగ్ పీసులు చేసినాం కదా, ఆ లెగ్ పీసులు ఆ సెకండ్ ఛానల్ అండ్ మన ఛానల్లో పెట్టినాము.
కల్పన హరిదాస్
దాంట్లో అయితే అవి ఏంటి అంటే కేఎఫ్సి చికెన్ చేసింది అన్నమాట. కేఎఫ్సి చికెన్ చేసి ఫస్ట్ టైం చేసింది. అది ఉప్పు కొంచెం ఎక్కువైంది అలా. కానీ మళ్ళీ నిమ్మకాయ పిండుకొని తిన్నాము. కానీ నిమ్మకాయ పిండుకోవద్దు, పెట్టుకోరు అట్లా ఇది అన్నారు. కానీ నిమ్మకాయ ఎంతైనా పిండుకోవచ్చు, పెద్ద కథ ఉంది. పప్పుచారులో కూడా పిండుకుంటారు నిమ్మకాయ, కానీ నేనైతే అట్టే పిండుకుంటా. కానీ నిమ్మకాయ పిండుకుంటే ఉప్పు పోయింది, జర టేస్ట్ కొంచెం మంచిగానే వచ్చింది. అదైతే మాత్రం మంచిగా ఎర్రగా ఉడికింది. రెండు కోటింగ్లు వేసింది కదా పిండి. రెండు కోటింగ్లు వేసేటప్పుడు సెకండ్ కోటింగ్ లో కూడా ఉప్పు కారం వేసిందట. అట్లా అని చెప్పి ఎక్కువైందేమో అనుకున్నాము, కానీ వేస్తారట అట్లా.
వేస్తారు.
అది ముచ్చట.
వేస్తారు.
మాట్లాడు.
కొంచెం నల్లగా అయింది, బొగ్గలు అయింది అని అట్లా కామెంట్ పెట్టిరు.
కొంచెం నా రెండు మూడు సార్లు
మేము ఆ రోజు రెండు సార్లు కోటింగ్ ఇచ్చిన, మళ్ళీ నెక్స్ట్ డే కాబట్టి.
ఆ రెండు సార్లు నూనెలో గోలిచ్చింది. డబల్ టైం అంటే ఒకసారి గోలిచ్చినాక బయట తీసి, మళ్ళీ ఇంకోసారి గోలిచ్చి, మళ్ళీ బయట తీసి, మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒకసారి గోలిచ్చి అప్పుడు తిన్నాం అన్నట్టు. అందుకే తెల్లగా అయింది బొగ్గులు లెక్క.
మూడు సార్లు గోలిస్తుంటది ఏమన్నది అట్లా. ఈ బాగా ఉడుకుతా ఉడక టెన్షన్ తో రెండు సార్లు వేసినాను ఆ రోజు.
మూడు సార్లు గోలించడం వల్ల కూడా మంచిగా ఉడికింది లోపల మొత్తం పొట్టు పొట్టు.
నీకు బాగా ఏంటంటే నజ్జి నజ్జి ముక్కేసుకున్నామంటే తెలంగాణ మొత్తం నజ్జి నజ్జి కావాలి, అట్లా ఉడకాలి చికెన్ అయినా మటన్ అయినా అట్లా.
కరిగిపోవాలి నోట్లో వేసుకుంటే ఇట్లా.
నాకేమట్లా కొంచెం ఇట్లా అంటే నమిలితే పళ్ళతో నమిలి తింటే ఫీలింగ్ ఉంటది. నోట్లో వేసుకొని మిగిలితే గట్క లెక్క లాగితే ఎట్లా ఉంటది?
అరే పండ్లు పోయినాక అప్పటికి ఎట్లుంటుందో అని ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాను.
అట్లా. ఈ రోజు అయితే సండే.
ఇలా సండే స్పెషల్ ఇది, ఏంది ఇడ్లీలు, చట్నీ,
ఇడ్లీలు, రెండు ఇడ్లీలు, రెండు దోశలు, పల్లీల చట్నీ, నేను కొంచెం కర్రీ
పల్లీల చట్నీ, మళ్ళా రెండు దోశలు. జరంత కూర వేసుకొచ్చుకుంది, ఆమె ఇష్టం అది. మన ప్రమేయం ఏం లేదు ఇలా, ఈ పోటీలకు సంబంధం ఏం లేదు, ఇది ఆమె ఇష్టం, అది గెలుస్తుందా గెలవకపోతుందా. దీనివల్ల ఓడిపోయినా కానీ ఓడిపోయినట్టే, అది దానికి మళ్ళీ లింక్ పెట్టొద్దు.
సరే డన్.
అది కూడా ఓడవాలి కాకపోతే మరి.
సరే డన్.
మరి నువ్వే వేసుకొచ్చుకున్నావు.
ఓకే మొత్తంలో అయితే ఇడ్లీలు అయితే మా పిల్లల కోసం చేసిన, ఇవి మా కోసం చేసిన.
ఇప్పుడు తిందామని వద్దా?
తిందాం తిందాం. ఈ రోజు అయితే ఇంకా మస్తు ఉడకెట్టుకున్నాం చెప్పన్నా. శనగలు ఉడకెట్టుకున్నాం, పల్లీలు ఉడకెట్టుకున్నాము, అవి అలసందలు అంటారు, మళ్ళీ ఏంటి బొబ్బర్లు అంటారు, అవి ఏంటిది బావా?
ఎవరికి చెప్తున్నా?
నేను కెమెరాకే చెప్తున్నా.
దీనిలో చెప్తున్నా, మరి మెల్లగా చెప్పు. మరి నేను ఎవరికైనా చెప్తున్నా ఏమని చూస్తున్నా.
<laughs> అన్ని ఈరోజు సండే స్పెషల్ చికెన్ ఇట్లా ఏం తెచ్చుకోవాలి ఈ సండే అయితే, కాబట్టి ఇవన్నీ వెరైటీస్ చేసుకున్నాం మేము.
అట్లా
చికెన్ తెచ్చుకుంటే అన్నం కూర వండుకొని తింటే వర్షపోతుంది.
చికెన్ కి వచ్చి 200 ఈ 200 ఖర్చుతో మొత్తం చేసింది అనమాట ఇవాళ.
ఎన్ని వెరైటీస్ ఇంట్లో అవి ఇవన్నీ కలిసి. అన్నం అయితే ఉండాలి. టైం 12, 11, 11 అవుతుంది కావచ్చు, అయిందా?
అవుతుంది.
10:30 దాటింది అప్పుడే.
ఓకే.
ఈ పిల్లలు తిన్నారు, మేము తింటాం. చల్ ఈ రోజు పోటీలో గెలుస్తాం చూడాలి. మస్తు రోజులే, మస్తు రోజులకు నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా?
చూడడానికి ఈ పోటీ కానీ చల్. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. చట్నీ సరిపోదు.
నేను కుదరుతున్నావా?
ఇడ్లీ సరిపోతుంది కానీ దోశలు కాదు. ఆగు.
నీళ్ళు తెచ్చుకోలే.
నువ్వు తెచ్చుకుంటా.
నా తప్పేం లేదు, నేను తింటా.
నువ్వే విను.
ఇడ్లీ నాయే.
అటు ముందరికి ఎందుకు పోతున్నా బా?
బాగుంది.
బాగా ఉత్తప్పుడు తినమంటే తినడు, పొరటు తినమంటే తింటాడు.
ఏంటి ఇడ్లీలా?
దోశలు. దోశ అయినా ఇడ్లీ.
నేను లాస్ట్కి జరుగుతుంది మిగతా అని చెప్పి మింగేసిన. అట్లుంటుంది మనతో.
నీళ్ళు నేను ఫస్ట్ తిన్న నీళ్ళు లేవురా. ఇల్లు తెచ్చిన నీళ్ళు లేవు.
అది కూసోపోరా.
Just miss.
అవును.
నేను నీళ్ళు తెచ్చుకుందాం పోయినా, అంత టఫ్ కాంపిటీషన్ ఇచ్చిన బాబుకి ఇలా.
నువ్వు సామాన్య కాదు. నమ్మొద్దు, నమ్మితే ఉన్నది అమ్ముకున్నాడు అవుతుంది నమ్ముకుంటే.
కానీ అసలు వెరైటీ టేస్ట్ ఉంది తెలుసా దీనికి దీనికి.
బాగానే ఉంది. ఏ, నీ ఆలుగడ్డ కూరగా అది మనకు సంబంధం లేదు. నేను తినలే ఆలుగడ్డ కూర.
మస్తు టేస్ట్ ఉంది. నేను ఆకుకూర ఎక్కువ వేసుకున్నా ఓడి.
అన్న చూసిర్రా, అన్నది అన్నది ఎవరు చెప్పారు నీకు ఇట్లా? నేను ముందుగానే చెప్పిన, ఫస్ట్ చెప్పిన.
సరే, సరే.
అది నీ ఇష్టం.
నీళ్ళు వేసుకోక నేను ఓడిపోయినా కానీ మరి నేనేం ఒప్పుకుంటున్నా కదా నేను. నేను ఇంకా ఇంతకుముందు ఫస్ట్ ఒక ఇడ్లీ తిన్నా. నేను అసలు పోటీ కాకముందు కూడా ఒక ఇడ్లీ తిన్నా. మా చిన్న తినిపించినప్పుడు ఒక ఇడ్లీ తిన్నా.
నేను గిన్నెడు అది బొబ్బెలు తిన్నా, గిన్నెడు తిన్నా బొబ్బెలు ఉడకబెట్టింది, పొట్టు పొట్టు ఉడికితే.
అట్లా. కానీ మంచి అనిపించింది. ఇట్లా టక టక అసలు ఫాస్ట్ ఫాస్ట్ తినేసింది.
అదేమో కానీ కూర్చొని తినుడు కంటే నిలబడి తినుడికే మంచిగా అనిపిస్తుంది మాకు.
అనిపిస్తుంది కదా?
అలవాటు బగ్గ అలవాటు ఇది లగ్గాలకు ఫంక్షన్లకు పోయి ఆ నిలబడి తిని తిని బాగా అలవాటు అయినట్టుంది మాకు.
కూర్చొని తింటే అట్లా అనిపిస్తుంది.
మాకు తెలియకుండానే.
నీకు కూర్చొని తింటే మంచిగా
కూర్చొని తింటే, కూర్చొని తింటే అంటే ఎక్కువ ఫుడ్ అయితే కూర్చొని తింటే ఏం కాదు. ఎక్కువ ఫుడ్ అంటే ఇప్పుడు అన్నం కలుపుకొని తినేది అట్లాంటివి అయితే కూర్చొని తింటే రిలాక్స్ గా తినొచ్చు. కానీ అదే నిలబడి తింటే జర కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదైతే నిలబడి తింటే ఏంటంటే మాకు కొంచెం ఇక అట్లా ఇట్లా అనుకుంటా తింటే జర బాగా లోపలికి పోతుంది అంట.
అంటే నీకు ఎక్కువ పడుతుంది కడుపులో.
గట్లా అనిపించింది నాకు.
చూసినావా, బాగా కంఫర్ట్ ఉంది. అంటే నాకు కూడా కంఫర్ట్ ఉంది కూర్చొని తినకంటే ఇట్లా బెస్ట్ అనిపిస్తుంది నాకు కూడా. మళ్ళీ అనుకుంటారేమని చెప్పి నేనైతే స్పీడ్ స్పీడ్ అంతా కుక్ వేసుకున్నా. ఇక ఇంకోటి ఏంటంటే స్పీడ్ స్పీడ్ తినిపోతే దబా దబా తినిపోతే దబా దబా ఇంట్లో పోటీ లెక్క అనిపిస్తుంది అంటారు. దబా దబా తిన్నామనుకో పందిలకి ఎందుకు తింటున్నావు మళ్ళీ తినరాదా అని కామెంట్ పెడతారు.
<laughs> ఎట్లైనా పెట్రోల్ ఎట్లయినా పెడతారు కదా.
అసలు నేను చెప్తున్నా తినిపోతేనేమో తినా, తింటేనేమో దబా దబా నేను చూసుకో ఎట్లా తిన్నా నాకే తెలియదు. నేను అసలు నేను కెమెరా కూడా చక్కగా చూడలే, అప్పుడప్పుడు చూసాను.
చూద్దాం ఇక. వీడియో మొత్తం అయిపోయినాక చూస్తాం ఇక.
అట్లా? మొత్తం మళ్ళీ మళ్ళీ ఈరోజు బాగా చేసింది. అసలు ఈ మధ్యలో మొత్తం పైసే బాగానే ఉంటుంది, ఇట్లుంటుంది, నాదేమో అసలే ఇట్లుంటుంది ఇక.
నేను నీకంటే ఆ పైకినే ఉన్నా కదా, చేతే పైకి ఉండదు ఇక.
కాదు, పోటీలలో గెలుసుడు అంటున్నా నేను అనేది, పోటీలలో గెలుసుడు గెలుసుడు గెలుసుడు.
గెలుసుడు.
ఇక మొన్న అయితే విమార్ట్ పోయినాం, అన్ని సామాన్లు తెచ్చుకున్నాము. గులాబ్ జాము అది పిండి తెచ్చినాం, మళ్ళీ అదేంటిది పాస్తా అవి తెచ్చినాం, పాస్తా కూడా ఏమన్నా పాస్తా తెచ్చినాం, పాస్తాని అవి తెచ్చుకున్నాము.
ఇస్తాను.
బబ్బెర్లు బిబ్బెర్లు అన్ని ఇన్ని తెచ్చుకున్నాం. సామాన్లు అయితే రెండు ఎంత అన్ని సామాన్లు 2500 సామాన్ అయింది.
2500. అదే.
ఓన్లీ ఏంటి పప్పులు ఉప్పులే.
అందరు తెచ్చుకుంటారు. మనమేనా? అందరు తెచ్చుకుంటారు అవి.
ఇంట్లోకి కావాల్సిన కావాలి మనకి. లాస్ట్ కోసం పన్నీర్ తెచ్చుకుందాం అనుకున్నాం, పన్నీర్ చేయమంటారు, పన్నీరు బటర్ నాను, పన్నీరే మర్చిపోయినా అసలు బాగానే మిగిలిన.
గోధుమలు ఎక్కువ తెచ్చుకున్నట్లు 5 కిలోల గోధుమలు అవిటికి వీటికి అని పైసలు అయినాయి.
తెల్ల జొన్న కూడా తెచ్చుకున్నాం, గట్క పోసుకున్నాం తెల్ల జొన్న, పచ్చి జొన్నలు, తెల్ల జొన్నలు. అయితే పన్నీర్ తెచ్చుకుందాం అనుకున్నాం, పన్నీర్ ఏమో నేను తెచ్చుకొని డైరెక్ట్ వండుతా అంటే బాగా ఉంటుంది, ఇంట్లోనే రెడీ చేసి పన్నీర్ కర్రీ వండమంటారు. ఇంట్లో రెడీ చేయాలంటే గిన్ని 2 లీటర్ల పాలు కావాలి ఇంచుమించు.
తెచ్చుకోవాలి.
ఇంకేముంది, మంచి
ఏమైతే తీ ఒకసారి తెచ్చుకుందామంటే అసలు
ఏ బాయ్, ఎందుకంట. సరే, ఓకే, ట్రై చేద్దాం తీ. అయితే సరే కానీ ఓకే, బాయ్ చెప్పు.
ఓకే, ఇది సండే స్పెషల్ అయినా ఓన్లీ టిఫిన్ తోని నాన్ వెజ్ లేకుండా వేసాం అనమాట ఈ రోజు పోటీ అయితే.
అవును.
మళ్ళీ ఇల్లు కూడా బాగానే గెలిచిండు. అట్లా.
చాలా.
ఓకే, వస్త్రాలకైతే మాట్లాడి అస్సలు నేను మాట్లాడి, నువ్వు మాట్లాడినప్పుడు నేను ఏమైనా అంటానా? సప్పుడే నోరు మూసుకో. సరే బాయ్ బాయ్. అవును, ఇంకా 31st ఎల్లుండా రేపు?
ఇవాళ 29, రేపు ఎల్లుండి.
ఎల్లుండి 31st దావత్ ఏమేమి చేసుకోరు కామెంట్ చేయరు.
31st దావత్ లేడీస్ చేసుకుంటారు ఇంట్లో వాళ్ళు.
మీ మొగల్లో చెప్తున్నా, ఆడలు చేసుకోరు. ఆ మొగలు అయితేనే మంచి బయట పడ్డాడు. మొగలు అయితేనే మంచిగా బదురుకొని బదురుకొని పోయి చేసుకుంటారు. మరి ఆడలు మనం ఇంట్లో ఉంటే మనకే మన పార్టీ చేసుకోవాలి, మనం కూడా దోశ
ఏ ఇగో 31st దావత్ ఆడరు కానీ పోనీయరు ఇంట్లో. ఇప్పుడు ఇండ్లలోకి వచ్చినా ఒకవేళ పెళ్లి కానీ దోస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి వస్తారు, తోలుకపోయి దానికి వచ్చారు అనుకో, వాడు రాడు అంటారు. అది మొన్న డైలాగ్ పెట్టినాం కదా గట్లే, వాడు రాడు వస్తాడు గట్ల అవుతుంది.
దాని తర్వాత
ఇక వద్దు ఇక అదంతా
మా శ్రద్ధ చెప్పింది, మస్తు చెప్పింది డైలాగ్ అయితే. ఆ షార్ట్ అయితే ఏంటిది?
శ్రద్ధ Manthena.
శ్రద్ధ మంత్రం చాలా ఉంది. ఎక్సైట్ చెప్పింది ఆమె అయితే, ముక్కలు ముక్కలు నరికేస్తాను కూడా చెప్పింది. మస్తు అంటే మస్తు ఫీల్ తో చెప్పింది. అలా అయితే సూపర్ చెప్పింది. చూడని వాళ్ళైతే శ్రద్ధ Manthena ఛానల్ లో పోయి ఆ షార్ట్ చూడండి.
ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అన్నట్టు.
31st దావత్ షార్ట్ అనమాట. నేను బావ శ్రద్ధ కలిసి చేసినాము.
సేమ్ సిచ్యువేషన్ అన్నదే.
ఇతనే వాడు రోడ్ అని నేనన్నా, శ్రద్ధనేమో రాని.
నిజంగా కూడా గట్లే అయిపోయి.
ఆ, అబ్బా, నిజం అనుకుంటారు కానీ కాదు, అన్ని అబద్ధాలు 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 అబద్ధాలు.
నువ్వు ఫోన్ ఇచ్చింది కానీ
ఒకరు పోయినాక నేను వీడియో తీసి పెడతా, మెల్ల బావ సాటి కన్నా వీడియో తీసి పెడతా. సరే పోలే పోని అంటుండే ఇప్పుడు దావత్ 31st దావత్. ఇంక ఈరోజు సండే రోజు ప్లాన్ చేసుకుంటారు దొంగలు, ఇప్పుడు చెప్తలేడు కానీ.
కాళ్ళు సరే తీ, ఏదైనా అయితే అయితే కాంతి ఇక మనం
చేసుకోవాలి అప్పుడప్పుడు అలాంటి జలసాలు కానీ. బాయ్.